నమస్కారం అండి. ఈరోజు నేను ఖాళీగా ఉన్నప్పుడు వేసిన బొమ్మలన్నీ చూపిస్తాను. ఫస్ట్ వేసినది వచ్చేసి ఒక చిన్న పాప. ఇది ఒక హంస స్వాన్ లాగా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో సరిగా. ఇది చిన్న పాప. ఇవన్నీ కూడా నా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉండేవి. నేను ఖాళీగా కూర్చున్నప్పుడు వేసిన బొమ్మలు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్త్ క్లాస్లో ఇక్కడ నేను చదివిన బుక్స్లో ఉండేవి ఇవన్నీ. ఖాళీగా కూర్చున్నప్పుడు డిజర్ట్ జర్నీ అని చెప్పి డిజర్ట్ జర్నీ అని చెప్పి ఒక లెసన్ ఉండేది. అందులో ఉన్నది క్యామెల్, ఒక బాయ్ వాటర్ తాగుతూ అది వేశాను. బాగా వచ్చిందని అనుకుంటున్నాను. నా బొమ్మలు మీకు నచ్చుతున్నాయా? బాగానే వేశానా? నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్స్. చాలా ముద్దుగా వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అదే టెక్స్ట్ బుక్ బ్యాక్ వెనకాల చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ అని ఒక బేబీ ఉండేది, బేబీ డయాగ్రాము. ఆ పిక్చర్ది మీకు క్లారిటీగా కనిపించడం లేదనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏకలవ్య అని చెప్పేసి లెసన్. ఏకలవ్యుడు బోధిస్తూ ఉంటే శిష్యులు కూర్చొని వినడము. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి చిన్న పాప, చాలా క్యూట్గా ఉండినవి పిక్చర్స్. అందులో ఎందుకో నాకు నచ్చింది. ఖాళీగా ఉండడం దేనికి అని చెప్పేసి అట్లా ట్రై చేశాను, బాగానే వచ్చాయి. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మీకు ఎక్కువగా తీయలేదు. ఇదొకటి బెలూన్స్ పట్టుకొని చిన్న పాప. నెక్స్ట్ వచ్చేసి ముగ్గు. ముగ్గులు నాకు అంతగా రావు. నెక్స్ట్ ఇది చూడండి, చిన్న బాబు పావురాలకి గింజలు వేయడం. బాగా వచ్చిందా అండి? చాలా క్యూట్గా ఉంది ఇది, నాకు బాగా నచ్చింది, బాగొచ్చింది అని నా ఫీలింగ్. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి. ఇది వచ్చేసి సంక్రాంతి పిక్చర్, సంక్రాంతి లెసన్లో ఉన్న పిక్చర్. హరిదాస్కి ఒక చిన్న పాప పట్టు లంగాతో ధాన్యం వేయడము. క్యూట్గా వచ్చింది ఇదైతే నాకు.